విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, జనరల్గా బ్రహ్మ ముహూర్తంలో లేస్తే చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది అంటారు. అయితే సూర్యోదయం కంటే ముందు బ్రహ్మ ముహూర్తంలో లెగిస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి మనకి, ఎలాంటి ప్రయోజనాలు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా బ్రాహ్మీ ముహూర్తము అంటే చాలామందికి ఏమనుకుంటారంటే సూర్యోదయం కంటే ఒక గంట 45 నిమిషాల ముందు బ్రాహ్మీ ముహూర్తం అంటారు అని అంటూ ఉంటారు.
అవును, ఎగ్జాక్ట్గా ఏ టైం గురుగారు brahma muhurtam అంటే?
ఉదయం 6:30కు గనక మనకి ఒకవేళ ఈ సూర్యోదయం ఉందనుకోండి, అక్కడికంటే కరెక్ట్గా ఒక గంట 45 నిమిషాలు అంటే ఒక లగ్న కాలము లేదా 2 గంటలన్నర అలా. ఎగ్జాంపుల్ 5:30 are 6 o'clockకి మనకు సూర్యోదయం అనుకున్నట్టయితే 3:30 నుంచి 4:30 ప్రాంతం అనుకోండి, దాన్ని బ్రాహ్మీ ముహూర్తము అంటారు. అసలు బ్రాహ్మీ ముహూర్తం ఎందుకంటారు, కారణం ఏంటి అంటే బ్రహ్మాది దేవతలతో సహా అందులో అశ్విని దేవతలు అందరూ సూర్యుడిని నిద్రలేపడానికి వెళ్తారట. తూర్పు ముఖంగా ప్రయాణం చేస్తూ సూర్యుడి దగ్గరికి వెళ్ళిపోతూ దగ్గరికి వెళ్ళి ఆయనను లేపి ఆయన లేవగానే మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు. మరి దేవతలందరూ అమృతం తీసుకున్నారు, మనందరికీ తెలుసు కదా. అమృతం తీసుకున్నటువంటి దేవతలు సూర్యుడి దగ్గరగా వెళ్ళడం వల్ల వారి శరీరంపై పడినటువంటి సూర్యరశ్మిలో నుంచి వాళ్ళ శరీరం నుంచి వచ్చినటువంటి చెమట ఈ గాలిలో కలిసిపోతుంది. ఒక ముస్లిం అతను నిజాం నవాబ్ కాలంలో ఇలాగే ఒక బ్రాహ్మణుడు చెబితే ఒక మాట అన్నాడు. మా తాత చెప్పేవారట, ఏంటంటే సుబేకి హవా లాకోంకి దవా, తదాస్తు దేవతలు. కాబట్టి ఆ సమయంలో మనం లేచి సూర్యోదయం కాక మునుపే లేచి స్నానం చేసుకొని ఏదైనా ధ్యానం చేసినా, ఏదైనా పూజ చేసినా, ఏదైనా కోరికకు సంబంధించినటువంటివి చేస్తే, ఉదాహరణకు నాకు ఉద్యోగం రావాలి, చాలా రోజుల నుంచి రావట్లేదు అనుకోండి, సూర్యోదయం కంటే గంట ముందే లేచి స్నానం ఆచరించి వారికి ఏ సబ్జెక్ట్ ఇష్టం ఉందో ఆ సబ్జెక్ట్ పుస్తకాలు ఏమైనా దగ్గర పెట్టుకొని ఆవు నెయ్యితో దీపం పెట్టుకొని ముందుగా ఏదైనా ఒక మంత్రం, మీకు తోచిన మంత్రం, పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ, లేదా అమ్మవారిని అంటే చాలా ఇష్టం అనుకోండి శ్రీమాత్రే నమః అన్న మంత్రం కానీ, లేదా ఆంజనేయ స్వామి అంటే ఇష్టం అనుకోండి ఓం నమో ఆంజనేయాయ నమః, విష్ణు అంటే ఇష్టమా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అన్న మంత్రం చదువుతూ మీ కాంక్ష ఏమిటి, కోరిక ఏమిటి, మంచి ఉద్యోగం రావాలి, దానికి సంబంధించి సబ్జెక్ట్ చదువుకోవాలి, ఇప్పుడు నేను ప్రారంభిస్తున్నా అని చెప్పి ఈ ధ్యానం పూర్తయిన తర్వాత మీ శక్తి కొద్దీ 11 సార్ల, 21 సార్ల, 41 సార్ల, ఓపిక ఉంది, ప్రశాంతంగా ఉంది, ఎవ్వరూ లేరు, ఏ గొడవ లేదు, ఏ ట్రాఫిక్ గోళ లేదు, ప్రశాంతంగా ఉందనుకోండి 108 సార్లు చేయండి. లేదు బ్రాహ్మలు ఎవరన్నా మనకు గాయత్రి చదివే ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక గాయత్రి చేసుకుంటే కూడా చాలా మంచిది. అప్పుడు ఏమవుతుందనంటే ఆరా అనేది పెరుగుతుంది మనకు. మనం ఏ మంత్రం చదివితే, ఎందుకు మంత్రం చదవడం వల్ల లాభం ఏంటంటే మన శరీరం పైన ఒక ఆరా ఉంటుంది. అంటే ఒక వ్యక్తి మనల్ని బైక్తో యాక్సిడెంట్ చెయ్యబోతున్నాడు, చాలా ఫోర్స్ఫుల్గా వస్తున్నాడు, మనకంటే ముందు మన ఆరాకు తెలుస్తుంది. అంటే ఇటు జరుగుతాం. ఒక వ్యక్తి కర్ర పట్టుకుని ఇలా వస్తున్నాడు, మనకు తల ఇలా జరుగుతాం, వస్తువు తగలబోతుంది ఇలా జరుగుతాం. కొంతమందికి చూసుకోరు, టక్మని తగులుతుంది. ఎలా తగులుతుంది అంటే వాళ్ళ ఆరా వీక్గా ఉంది, కొంతమంది ఆరా చాలా షార్ప్గా ఉంది అని అర్థం. కాబట్టి ఈ విధంగా వీలైనంత వరకు కూడా జపం చేస్తూ మనం గనక బ్రాహ్మీ ముహూర్తంలో మన వాంఛ, మన కోరికను బట్టి మనం కానీ చేయడం వల్ల విశేషమైన సత్ఫలితాలు ఉంటాయి. అయితే అందరికంటే ఎక్కువ చాలా శీఘ్రంగా ఏవైనా సరే మనం తపస్సు చేస్తే, మన నియమ నిబంధనలతో తపస్సు చేస్తే మన కోరిక తీర్చేటువంటి వాళ్ళలో ఆంజనేయ స్వామి ఒకరు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయం ఉందనుకోండి, నిత్యం కూడా మీరు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఎవ్వరితో మాట్లాడకూడదు. ఈ నియమం బాగా గుర్తుంచుకోండి. ఎవ్వరితో మాట్లాడకుండా డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోవాలి. మధ్యలో ఎవరన్నా పిలిచినా అస్సలు సైగలు కూడా చేయకుండా గుడికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఒక టైం, ఉదాహరణకు 6 గంటలకు మీరు ఎగ్జాక్ట్లీ ప్రతిరోజు గుడికి వెళ్తా అని పెట్టుకుంటే 6 గంటలకే వెళ్ళాలి. అలా 21 రోజుల పాటు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ 21 ప్రదక్షిణాలు చేయాలి. 21 ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత ఎవరితో అన్నా మాట్లాడండి, మీ ఇష్టం. ఇలా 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 చేయడం వలన ఖచ్చితంగా కోరికలు సిద్ధిస్తాయి. ఎందుకు అని అంటే ఎంత పరీక్ష పెడతారంటే ఆ సమయంలో ఆంజనేయ స్వామి, ఆహా ఇప్పుడు వీడు ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరితోనో మాట్లాడిద్దాం, ఇతని ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళ అమ్మో నాన్న ఏమి మూగోడివా, ఏం పుట్టింది, ఎందుకు మాట్లాడట్లేదు, మాట్లాడరు, వాళ్ళు మర్చిపోతారు, వాళ్ళకి తెలియదు కదా. ఒరే నాన్న అక్కడ కొంచెం గ్లాస్ ఉంది ఇయ్యి అని చెప్తారు. ఇచ్చేసి రండి కామ్గా, తప్ప మాట్లాడితే మాత్రం రెస్పాండ్ అవ్వద్దు. అలా పరీక్షిస్తాడు. ఏదో కోపం వచ్చేటట్టుగా, ఇరిటేట్ చేసేటట్టుగా స్వామివారే మనల్ని పరీక్షిస్తాడు. అన్నిటినీ కూడా తట్టుకొని 21 రోజుల పాటు కూడా ఆ దీక్ష పూర్తయ్యి, వస్త్రాలు కూడా ఏ వస్త్రాలు అయితే మీరు వేసుకుంటున్నారో 2 జతలు పెట్టుకోండి. ఒక రోజు ఒకటి వేసుకోండి, ఇంకో రోజు ఇంకోటి వేసుకోండి. ఆ ప్రదక్షిణానికి ఆ పూజకు ఇంకా వేరే వేసుకునే ప్రసక్తే లేదు. ఎందుకు 21 రోజుల పాటు పెట్టారంటే ఆడవాళ్ళకి డేట్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాత వీళ్ళు ప్రారంభించవచ్చు కదా. అయితే శనివారం కానీ మంగళవారం కానీ ప్రారంభించాలి. ఇలా చేయడం వల్ల విశేషంగా చాలా బలంగా చాలా మొండిగా ఉన్నటువంటి కోరికలు కూడా ఖచ్చితంగా తీరుతాయి.
ఏం పట్టుకాల్సిన అవసరం లేదా గురుగారు టెంపుల్కి ఏమైనా ప్రసాదంగా కానీ?
ఎప్పుడు కూడా అమ్మ దేవాలయానికి వెళ్ళినా, గర్భవతుల దగ్గరికి వెళ్ళినా, గురువుల దగ్గరికి వెళ్ళినా నిప్తహస్తం నజాయతే. నిప్తహస్తం అంటే వట్టి చేతులతో వెళ్ళకూడదు. కాబట్టి ఏ పండో ఏ ఫలమో ఏ పుష్పమో ఏదో ఒకటి ఏది లేదు మన దగ్గర అస్సలు ఆర్థికంగా బాగాలేదనుకోండి, గరక తీసుకెళ్ళండి.
ఓ పిరికెడు గరిక తీసుకెళ్ళి దేవాలయంలో పెట్టండి. వాళ్ళు దేనికన్నా వాడతారు, అంటే గణపతికి వాడతారు, లేకుంటే అలాగే ఎండిపోతే సంకటహర చవితి నాడు హోమంలో వేస్తారు. మంచిదేగా మనం ఇచ్చిన స్వామివారికి పాదములకు చేరిందంటే. కాబట్టి ఉట్టి చేతులతో మాత్రం వెళ్ళకూడదు. ఏదో ఒకటి
పర్టికులర్గా అది ఇదని లేదు, ఏది ఉంటే అది పట్టుకెళ్ళచ్చు.
పండు, ఫలము, గరక, ఏదో ఒకటి, కొబ్బరికాయ చాలు.
కొబ్బరికాయ.
ఇలా తీసుకెళ్ళడం వల్ల కోరిక ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇది బ్రాహ్మీ ముహూర్తానికి దగ్గరలో ఉన్న ఈ దీక్షకు ఉన్నటువంటి నియమం.
ఓకే, అసలు బ్రాహ్మీ ముహూర్తం టైము చెప్పారు, ఎలా లేవాలి, ఎలా మన సంకల్పం ఎలా నెరవేర్చుకోవాలి, అలాగే ఆంజనేయ స్వామి కూడా ప్రదక్షిణలు కూడా చెప్పారు. దానికి దీనికి రిలేటెడ్గానే ఉంది గురువు గారు.
ఖచ్చితంగా.
నిజంగా అంటే అలాంటి సంకల్పం అన్నా ఇలా మనం అనుసరించుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి.
పొద్దు పొద్దున్నే పిల్లల్ని కూడా తిడుతూ లేపుతారండి చాలా మంది. తదాస్తు దేవతలు తదాస్తు అన్నారు అనుకోండి, జరిగిపోతుంది.
అవును,
అందుకని పాజిటివ్గా మాట్లాడాలి, మంచి చెప్పాలి, మంచి వినాలి.
ఉదయాన్నే పాజిటివ్గా మాట్లాడాలి కదా గురుగారు.
దానివల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
ఓకే గురుగారు, నమస్తే.
ధన్యవాదాలు.